నమో వినాయక శ్రీమాత్రే నమః. జయ సంతోషి మాత శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. వృషభ రాశి వారికి రేపు మే నెల 31వ తేదీ శనివారం ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అనేటటువంటి పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి దాకా చూడండి, అన్ని విషయాలు మీకైతే పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాలకు వస్తే వృషభ రాశి రాశి చక్రంలో రెండవ రాశి. వృషభ రాశికి అధిపతి శుక్రుడు. రేపటి రోజున వృషభ రాశి ఫలితాలు ఎలా ఉన్నాయి అని చూసినట్లయితే గనుక మీరు ఏదైనా సాధించడం కోసం మీకు ధైర్యం, పట్టుదల అనేది విపరీతంగా పెరగబోతూ ఉంది. రేపటి రోజున ఎటువంటి కష్టాన్ని అయినా కానీ మీరు అయితే ధైర్యంగా ఎదుర్కొంటారు. వృషభ రాశి వారికి రేపటి రోజున అపకారికి కూడా మీరైతే ఉపకారం చేసేటటువంటి గొప్ప మనస్సు మీకు అయితే కలిగి ఉంటుంది. రేపటి రోజున మీకు మిత్రులు బాగా పెరుగుతారు. వారికి రేపు కుటుంబంలో మంచి సపోర్ట్ అనేది కూడా ఉంటుంది. భార్యాభర్తల మధ్య అన్యోన్యత అనేది బాగా ఏర్పడుతుంది. మీరు మీ టైంని బాగా వినియోగించుకుంటారు. ముఖ్యంగా మీరైతే మీ టైంని వేస్ట్ చేసుకోరు. అలాగే వీరికి సమయానికి అవసరమైన ధనం అనేది కూడా పొందటం వలన మీరు ముఖ్యమైన వస్తువులని అయితే కొనుగోలు చేస్తారు. అలాగే మీరు డబ్బులని దాచుకోకుండా పూర్తిగా ఖర్చు చేసేస్తారు. రేపటి రోజున మీ ఖర్చులని అస్సలు నియంత్రించరు. ఇక ఈ వృషభ రాశి వ్యక్తులు రేపటి రోజున మీకు కావలసిన వాటిని అయితే నిర్మోహమాటంగా కొనుగోలు చేసుకుంటారు. మీకు ప్రకృతి పైన దృష్టిని సారిస్తారు. ప్రకృతిని మీరు ఆస్వాదిస్తారు. మీకు ఏ పనిని ఎవరితో చేయించాలి అనే పూర్తి క్లారిటీ అయితే వస్తుంది. మీకు రేపటి రోజున సెల్ఫ్ కాన్ఫిడెన్స్ బాగా పెరుగుతుంది. మీకు సమస్యలు లేకుండా, గొడవలు లేకుండా మీరు మీ ఫ్యామిలీలో ఉంటారు. కుటుంబపరమైన సమస్యలను మీరు అయితే రేపటి రోజున పరిష్కరిస్తారు. వివాహ ప్రయత్నాలు చేస్తూ ఉన్న వాళ్లకు చక్కటి సంబంధాలు కుదిరే అవకాశం కూడా కనిపిస్తూ ఉంది. ప్రేమికులకి ప్రేమ పైన అవగాహన వస్తుంది. కుటుంబంతో కూడా మీ పెద్దలను ప్రేమ గురించి మాట్లాడి వారితో మీరు ఒప్పించి వివాహానికి దారితీసేటటువంటి విధంగా అవకాశాలు రాబోతున్నాయి. రేపటి రోజున వృషభ రాశి వారికి గోసేవ కానీ, ఆలయ సందర్శనం కానీ, పూజాది కార్యక్రమాలలో మీరు పాల్గొనడం కానీ జరుగుతుంది. ఇక సమయానికి అవసరానికి డబ్బులు మీ చేతికి వస్తాయి. మొండి బకాయిలు కూడా వసూలు అవుతాయి. ఎవరిని ఏమైనా అడిగితే వారు మీకు సహాయము చేస్తారు. మీరు నూతనంగా పెట్టుబడులు పెట్టే అవకాశం కనిపిస్తోంది. కొత్తగా మీరు డబ్బులను ఇన్వెస్ట్మెంట్ చేయాలి అనే ఆలోచన వస్తుంది. పాత అప్పులు ఏమైనా ఉంటే గనుక వాటిని మీరు అయితే తీర్చేస్తారు. కొత్తగా పెట్టుబడులు కూడా పెడతారు. మీకు రేపటి రోజున శుభకార్యాలలో ఎక్కువగా పాల్గొంటారు. ఆగిపోయిన శుభకార్యాలు కూడా పూర్తి చేస్తారు. రేపటి రోజున మీరు ఆరోగ్యం పైన శ్రద్ధ పెడతారు. మంచి ఆహారం తీసుకునే ప్రయత్నాలు చేస్తారు.
విద్యార్థిని విద్యార్థులకు చదువు పట్ల ఆసక్తి బాగా పెరుగుతుంది. వృషభరాశి వారికి రేపటి రోజున ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. ఈ వీడియోని మీరు లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలను మీరు తెలుసుకోవటం కోసం మన ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.